గ్యాస్ వచ్చిందా? ఎందుకు రాలేదు?
నమస్తే, తప్పకుండా సైకిల్ గుర్తు కోటేయండి. నేను బీటెక్ రవిబాలను, నేనే నిలవనేది, తప్పకుండా వేయండి సైకిల్ గుర్తుకు.
అంటే సర్టిఫికేట్ తెచ్చుకోవాలా? అది కాదు, హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్.
సాయి.
చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. పసుపు జెండనొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ భగ భగ.
ఇందాక పెద్దామను పెన్షన్ మీకు వివరిస్తున్నారంటే చంద్రబాబు నాయుడు మాకు తెలుసు.
వాళ్ళు ఇద్దరికి పడింది కదా, తప్పకుండా ఎంత ఇస్తున్నాడు?
కాదు మేడం.
2000 మళ్ళీ పెంచినాడా జగన్? పెంచినాడా? 5 ఏళ్లకు 250.
చంద్రన్న నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఒక పక్క మన చంద్రబాబు నాయుడు గారు, మా పక్క డిప్యూటీ సీఎం గారు ఈ రాష్ట్రం అభివృద్ధి పరుగులు పెడుతుందన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
ప్రతి రైతు సోదరుని ఆదుకోవాలి అంటే నిజంగా ఒక రైతు పక్షపాతి ఆ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఉంటేనే అది సాధ్యమవుతుంది అన్న సంగతి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు హామీ ఇస్తున్నా అని చెప్పి నేను చెప్తున్నా.
అమ్మా, ఫ్యాన్ గుర్తుకుమా జగన్. అమ్మా నమస్తే అమ్మా. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి మన ఇరగమరెడ్డి సుబ్బారెడ్డి అన్న.
ముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మీకు అందరికీ 10,000 ఇస్తా ఉన్నాడు, ఏమీ లేదు.
ఏమన్నా ఇస్తున్నాడా చంద్రబాబు నాయుడు? మీరేమో చంద్రబాబు నాయుడు నమ్ముతారు.
ఏమ్మా, మీకు 10,000 ఇచ్చారా?
అంత మోసమే.
అంత మోసమే.
ఇప్పుడు మీకు ఇల్లు రాలా, ఇల్లు ఎందుకు రాలా? దేవస్థానం వాళ్ళకి లేవు, కట్టుకోండి అంటున్నాం అంతే. దౌర్జన్యంగా మేమే కదా మీకు బేస్మెంట్ కూడా చెప్పింది.
కాదులే.
నువ్వు అడుగు, మాకు కావాలి, ఏం చెయ్యాలి?
రామకృష్ణ
మంత్రి, మా పిల్లలకు డబ్బు పడింది, స్కూల్ పిల్లలకు ఎంత పడింది? అట్లా మీ ఇంటికాడికి వచ్చిన చంద్రబాబు మనుషులే కదా, నవ్వుతా చెప్పండి. సంతోషం కదా. రేపు బస్సు కూడా ఉచిత బస్సు ఫ్రీగా ఇస్తాను, ఆయనకు డబ్బు ఉంటుంది. మీకు ఫ్రీ.
గత 4 రోజుల కిందట ఇక్కడే ఒక చిన్న మీటింగ్ జరిగినప్పుడు ఇక్కడ ఉన్న లోకల్ విషయాలు అన్ని విషయాలు కూడా నేను ప్రస్తావించడం జరిగింది. తర్వాత ఇందాక పెద్దలు చెప్పినట్లు, ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఈ ప్రాంతానికి నీళ్ళు వస్తే అందరూ కూడా బాగుపడతారు. తర్వాత ఎవరికి ఎవరి
ఇప్పుడు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారేనా?
వెళ్ళాలి. ఇక్కడ గండి కొట్టి మనం ఇబ్బంది పెడితే నాకు పెద్దిరెడ్డి రామచంద్ర అడుగుతారో చాలా.
నన్ను అఖండ మెజార్టీతో గెలిపించవలసింది కోరుచున్నాను. అలాగే ఇక్కడ నీటి సౌకర్యము, పైప్ లైన్ అంతా పూర్తి అయిపోయింది.
ఆ కాలువకు నీళ్ళు వస్తాయండి. తప్పకుండా నన్ను అఖండ మెజార్టీతో గెలిపించండి. అలాగే నేను గెలిచిన తర్వాత మా కుటుంబ సభ్యులు కానీ మా కూటమి అభ్యర్థులందరూ మీకు సహకారంగా ఉంటారు. ఓకే.
పోలీస్ స్టేషన్ ఇస్తే